5వ అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. టైము 6:20 అయింది, 7:00కల్లా ముగిచ్చేస్తాను. సిరియా రాజు, అందరు తీశారా? తీయగలిగిన వారు మాత్రమే తీయండి, తీయలేని వారు మాత్రం నా మాటలు శ్రద్ధగా వినండి. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండెను. ఎవరంటండి? నయమాను. ఏం చేస్తాడైనా? సైన్యాధిపతి. ఎవరి దగ్గర? సిరియా రాజు దగ్గర. గుర్తుంచుకోవాలి, క్యారెక్టర్లు గుర్తుంచుకోవాలి మీరు. ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగు చేసి ఉండెను గనుక అతడు తన యజమాను దృష్టికి గనుడై దయ పొందిన వాడాయను. ఎవరు దయ పొందారు? ఎవరు దయ పొందారు? ఎవరి ద్వారా? నయమాను సిరియా రాజు ద్వారా దయ పొందాడు. తర్వాత అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను, కానీ అతడు కుష్ఠిరోగి. అతనికి ఏం వ్యాధి ఉంది? కుష్ఠిరోగి ఉంది. ఎవరికి కుష్ఠరోగి ఉంది? నయమానికి. పరాక్రమశాలి అంట ఆయన. అక్కడ కూడా రాయించాడు అన్నమాట. పరాక్రమశాలి కానీ అతనికి కుష్ఠిరోగం ఉంది. అంటే పరాక్రమశాలి అంటే అర్థం ఏంటి? యుద్ధవీరుడు. 100 మంది ఆయన ముందుగా వచ్చిన దూసుకెళ్ళిపోతాడు. తర్వాత కింద చదవండి. సిరియనులు గుంపు గుంపులుగా బయలుదేరి ఇజ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. ఏం చేశారు ఈ సిరియనులు? గుంపులు గుంపులుగా ఎక్కడికి వెళ్ళారు? ఇజ్రాయేలు దేశం మీదకి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇలాగ వెళ్తారన్నమాట. సిరియనులు గుంపులు గుంపులుగా ఎక్కడికి వెళ్ళారు? ఇజ్రాయేలు దేశం మీదకి వెళ్ళారు. తర్వాత వారచ్చటి నుండి ఒక చిన్నదానిని చెరగొని తేగా. ఈ సిరియనులు ఏమి చేశారంటే ఇజ్రాయెల్ దేశం మీదకి దండెత్తారు. దండెత్తి అక్కడ ఉన్నదాన్ని అంతా నాశనం చేసేశారు. చేసిన తర్వాత అప్పుడు యుద్ధాలు ఎలా జరిగాయంటే, వెళ్ళేవాళ్ళు అక్కడ ఉన్నదాన్ని అంతా నాశనం చేసేవాళ్ళు, వాళ్ళకి ఏదైనా మంచిది ఉంటే పట్టుకొచ్చుకునేవాళ్ళు. అది బంగారమే కానీ, అది వెండే కానీ, మనిషే కానీ, వస్తువులే కానీ, పశువులే కానీ, ఏదైనా మంచిగా ఉందంటే తెచ్చేసుకుంటారు. ఆ తెచ్చుకునే క్రమంలో ఎవరిని తెచ్చుకున్నారు? ఒక చిన్నదాన్ని ఎవరిని తెచ్చుకున్నారు.
అది నయమాను భార్యకు
అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. తీసుకొచ్చి నయమాను ఎక్కడ పెట్టారు ఆమెను? ఆ చిన్నదాన్ని తన భార్య దగ్గర పరిచారము చేయటానికి పెట్టాడు. తర్వాత
అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర
అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర
నా ఏలినవాడు ఉండవలెనని
నా ఏలినవాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను.
ఎంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన
అతడు నా ఏలినవాడికి కలిగిన కుష్టి రోగును బాగు చేయనని తన యజమానిరాలుతోనని ఎవరితో అన్నారు?
పని పిల్ల.
తీసుకొచ్చిన యవనరాలు పెమ్మని వల్లరా. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక్కడ ఆమె ఏజ్ ఎంత ఉంటుంది అంటారు యవనరాలంటే? ఒక 20 లోపు వేసుకుందాం, మరీ కాదులే కానీ, లేదు 25 లోపు వేసుకోండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? వేరే దేశము నుంచి సిరియా దేశానికి తీసుకొచ్చారు. మనము దేవుడిని అన్నీ బాగున్నప్పుడు దేవుడు దేవుడు అంటున్నామా? ఇబ్బందులోనూ ఇరుకులో కూడా దేవుణ్ణి దేవునిగా గుర్తించగలుగుతున్నామా అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను ఇక్కడ. ఒక యవనురాలు వేరే దేశము నుంచి మామూలుగా తీసుకురాలి వాళ్ళ అత్తగారింటికో లేదంటే వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికో వాళ్ళ చుట్టాలింటికి రేలా, చెరపట్టుకు తీసుకొచ్చారు. అక్కడ చెరపట్టుకొని తీసుకొచ్చారంటే ఇక్కడికి అక్కడ వాళ్ళ కుటుంబీకులను చంపేసి ఉంటారా? వాళ్ళ అమ్ముండి ఉంటుందా? వాళ్ళ నాన్నుండి ఉంటారా? వాళ్ళ అక్కో చెల్లి ఎవరొకరు ఉండి ఉంటారా? వాళ్ళందరినీ చంపేసి ఉంటారు. ఏ ప్లేస్కి వచ్చి ఎవరి గురించి చెప్తుందో మీరు ఆలోచన చేయాలి. అన్ని సవ్యంగా ఉంటే, అన్ని సవ్యంగా ఉన్నా కూడా మనం దేవుని గురించి గొంతెప్పం. ఒక యవ్వన పిల్ల వేరే దేశం నుంచి చెరపట్టుకొని వచ్చి ఇక్కడ ఒక పని మనిషిగా ఉంచినా సరే తన దేవుని గురించి చెప్పటానికి ఆమె ఆరాటపడుతుంది. మీకు చివరికి అర్థమైద్ది, జాగ్రత్తగా వినాలి. వాళ్ళ కుటుంబీకులను చంపేసి ఉంటారు. ఎంత లోపల బాధ ఉండకపోతే ప్రేమని వల్ల మనం లోపల ఆలోచన చేయాలి. వేరే దేశం నుంచి నన్ను తీసుకువచ్చారు, నేను యవ్వన పిల్ల, నేను ఎక్కడ ఉన్నా నన్ను ఏం చేస్తారో, నన్ను బాగా చూసుకుంటారో చూసుకోరో, పనుల్ని ఎలా చూస్తారో చూస్తుంటారా మీరు? పనుల్ని ఎలాగ చూస్తుంటారు యజమానులు? పని బాగా చేయించుకొని ఏదో కంచం అట్టేసి ముద్ద పడేస్తారు. ఎంత చులకనగా చూస్తారో మీరు ఆలోచన చేయండి.
నయమాను భార్య, నయమానికి ఏం రోగం ఉంది? కుష్టి రోగం ఉంది. ఆ కుష్టి రోగం తగ్గించుకోవటానికి వాళ్ళు ఎన్నో తిరుగుంటారు నాకు తెలిసి. ఆమె ఎంతో బాధపడుతుంటుంది. మరి మనకి ఇబ్బంది కానీ జ్వరం కానీ ఏదైనా వ్యాధి ఉన్నప్పుడు మన భార్యలు బాధపడతారా బాధపడరా? మన తల్లిదండ్రులు బాధపడతారా బాధపడరా? చాలా బాధపడిద్ది, చాలా బాధపడతారు, అవునా కాదా? అలా బాధపడటం ఈ చిన్నది చూసింది. చూసే నా యజమానుడు ఎక్కడ ఉండాలని కోరుకుంటుంది? ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ప్రవక్త దగ్గరికి వెళ్తే నా యజమానుడి యొక్క కుష్టి రోగము పోద్ది. ఈ యజమానురాలితో ఈ చిన్నది అంత బాండింగ్ ఉందంటే ఈ చిన్నది ఎంత పర్ఫెక్ట్గా ఇంట్లో మెదులుకుంటుందో మీరు ఆలోచన చేయాలి. పని చేసేవాళ్ళ మాటలు ఆలకించం, పట్టించుకోం మేము. నువ్వు చెప్పేది ఏందిలే, ఏంటి ఇప్పుడు నువ్వు చెప్తే మేము అక్కడికి వెళ్ళి రోగం కుదిరిద్దా? మేము ఎన్ని తిరగలేదు, మేము ఎన్ని చూడలేదు, నీ పని నువ్వు చేసుకో, నువ్వు మాకు చెప్తావేంటి? ఇలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి. అంటే వాళ్ళిద్దరి మధ్య అంత బాండింగ్ ఉందంటే ఆమె ఎలాంటి ప్రవర్తన కలిగి అక్కడ మెసులుకుంటుందో మీరు ఆలోచన చేయాలి ప్రేమైన వాళ్ళారా. యేసుక్రీస్తు ప్రభు వారిని మన హృదయంలోకి ఆహ్వానించుకున్నాము అంటే మన యొక్క బిహేవియర్ ఎలాగుండాలో మీరు ఆలోచన చేయండి. మన ఇంటి దగ్గర ఎలాగుండాలో మీరు ఆలోచన చేయండి. మన పక్క వారితో మనకు సమాధానం ఉందా? ఉండదు మనకి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మనకి ఎన్ని ప్లస్లు ఉన్నా సరే దేవుని నిమిత్తం ఎన్ని మైనస్లుగా ఎంచుకోవాలి. అప్పుడు మాత్రమే నువ్వు పరలోకానికి వెళ్తావు. మన అల్టిమేట్ గోల్ ఏంటి? దేవుని దగ్గరికి వెళ్ళటం. వాక్యం చెప్తే నేను వెళ్తానా? అది చెప్తా. కూర్చుంటే వెళ్తానా? నేను అక్కడే కూర్చుంటా. కూర్చుంటే దేవుడు నా పరలోకం ఇస్తాను అన్నాడు కాబట్టి అది చేస్తా. మనల్ని మనం షోకేస్ చేసుకోకూడదు అన్నమాట. మనం ఎంత తగ్గుంటే అంత హెచ్చింపబడతాం. ఆ చిన్నది చూడండి, మీరు ఆలోచన చేయండి. ఆమె ఆ యవనరాలు, ఆ యజమానురాలు మాట విన్నదంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత నడవడిక అక్కడ ఆమె కనపరిచినదో.
తర్వాత మీరు చదవాలి. తర్వాత వచనం 4వ వచనము.
అతడు నా ఏలినవానికి నయమాను రాజునొద్దకు పోయి
నయమాను రాజునద్దకు పోయి ఇజ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటను అతనికి తెలియజేయగా,
సిరియా రాజు
సిరియా రాజు నేను ఇజ్రాయేలు రాజునకు దూత చేత పత్రిక పంపించదనని ఆజ్ఞ ఇచ్చిన గనుక అతడు 20 మణుగుల వెండియు 1,20,000 రూపాయల బంగారును 10 దుస్తుల బట్టలను తీసుకొని పోయి ఇజ్రాయేలు రాజునకు పత్రికను అప్పగించెను.
ఇశ్రాయేలు రాజునకు
చూడండి, నయమాన్ ఏమన్నా చిన్న వ్యక్తే? ఒక అధికారి, సైన్యాధిపతి. మన భాషలో వేసుకుంటే మంచి గవర్నమెంట్ జాబ్లో ఉన్నాడు. ఓ ఎస్ఐయో డిఎస్పీ సిఐ ఏదో వేసుకోండి, మీ ఇష్టం. ఆ చిన్నది చెప్పిన మాటని టక్కుని ఇలా క్యాచ్ చేసుకుని లక్ష్య పెట్టాడు మాటని. అంటే ఆ లక్ష్య పెట్టాడంటే ఆ చిన్నది వాళ్ళ దగ్గర ఎలాగ ప్రవర్తించిందో, ఎలాంటి మార్కులు సంపాదించిందో మనం అర్థం చేసుకోవాలి. ఈమెకి ఈ నడవడికి ఎక్కడొచ్చింది? ఈమె ఎక్కడి నుంచి వచ్చింది? ఇజ్రాయెల్ నుంచి వచ్చింది. అక్కడ వాళ్ళ కుటుంబము నేర్పించిన నడవడిక దేవుని దగ్గర. ఎందుకు డైరెక్ట్గా రిప్రజెంట్ చేస్తుంది? నా ఏలిన వాడు ఎక్కడ ఉండాలి? ఇజ్రాయెల్ దేశంలో ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గర ఉండాలి, ఆయన న్యాయపరుస్తాడంట. ఎన్ని చూసి ఉంటుందో మరి. ప్రవక్త ఎన్నో కార్యాలు చేసి ఉంటాయి, చూసింది కాబట్టి డైరెక్ట్గా రిప్రజెంట్ చేస్తుంది. ఎవరు మీరు ఎన్ని తిరిగినా అవదు, ఇది చేయగలిగిన సామర్థ్యం కలిగిన ఒకే ఒక్క ఆయన ఉన్నాడు, ఎలీషా. ఆయన ఎవరిని నమ్ముకున్నాడు? దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఆయన ఒక్క దగ్గరికి వెళ్తే మాత్రం అది ఎమ్మట అంగీకరించారు ప్రేమైన వాళ్ళారా. అంటే వీళ్ళు ఎన్ని తిరుగుంటారు ఆ కుష్టి రోగం తీసుకోవటానికి. సరే తోసివేయటం ఎందుకు చిన్నదాన్ని చెప్పేది, ఒకసారి వెళ్ళొస్తే పోలా. ఒకవేళ లోన అహం ఉన్నా సరే ఒక్కసారి వెళ్ళొస్తే పోలా, తగ్గిద్దేమో ఆశ. ఎంత అధికారం ఉన్నా, నీకు ఎంత ఉన్నా సరే, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత బంధుమిత్రులు ఉన్నా, ఒక్క లోపం దేవుడు పెట్టాడనుకో నీ వల్ల అవదు. దేవుణ్ణి జాగ్రత్తగా పట్టుకోవాలి మనం. మన నడకల్లో కానీ, మన పడకల్లో కానీ, మన ఆలోచనలో కానీ దేవుని మహిమకరంగా ఉండాలి. మనం మహిమ తెచ్చేవారుగా ఉండాలి మనం. కాలయాపనగా రావట్లేదు ప్రేమైన వాళ్ళ. ఈ 3 గంటలు వేరే చోట ఏదైనా పని చేస్తే డబ్బులు ఉన్న 100 200.
చక్కగా 100తో 200 మన కుటుంబాన్ని పోషించుకోవచ్చు. ఇక్కడ టయాన్ని పెడుతున్నామంటే చాలా జాగ్రత్తగా బ్రతకాలి దేవుని దగ్గర. అప్పుడు మాత్రమే గుర్తిస్తారు. ఈ చిన్నది చెప్పిన మాటకి ఆ అధికారి ఎలాంటి మాట అంటాడో తెలుసా మన దేవుని గురించి? ఇంకా లేడు దేవుడు ఈయన తప్ప అనేస్తాడు. ఏ స్థితిలో నుంచి ఎలాంటి వాళ్ళని నమ్మించిందో చూసారా?
ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమందును లేడని.
ఆ మాట అంటది. ఆ మాటను మీకు తెలియచేయటానికి ఈ సందర్భం. మన బ్రతుకులు కూడా అలా ఉండాలి. ఎమ్మటే ఆ మాట నమ్మాడు, వెళ్ళి రాజుకి చెప్పేశాడు. రాజు మరి రాజు దగ్గర మంచి నమ్మకంగా ఉన్నాడు కదా నయమాను, ఎమ్మటే ఇచ్చేసాడు అనమాట. ఓకే వెళ్ళు నువ్వు అని ఆయన ఒక లేఖ రాసి కొంత బంగారం దానం ఇచ్చేసి పంపించేశాడు. అది తీసుకొని ఎక్కడికి వచ్చారంటే ఇజ్రాయెల్ రాజు దగ్గరికి వచ్చారు. ఆయన బెంబేలు ఎత్తిపోయాడు. నేనేమన్నా దేవుణ్ణా? ఈ సిరియా రాజు నాతో గొడవ పెట్టుకోవడానికి ఏ కారణం దొరకలేదని ఈ కుష్ఠరోగం బాగా చేయించాలని నేనేమన్నా దేవుణ్ణి అంటే అది బాగా చేయటానికని ఆయన బట్టలు చింపుకొని ఏడుతుంటాడు ఆయన. చూడండి ప్రేమైన వాళ్ళారా, ఆ సందర్భము ఎలీషాకి తెలిసింది. అప్పుడు 8వ వచనం చూడండి. ఇజ్రాయెల్ రాజు తన వస్త్రమును చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినపడినప్పుడు
నీ వస్త్రములు నీవెందుకు చింపుకుంటివి?
అతడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి?
ఇశ్రాయేలులో
ఇజ్రాయేలులో ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియబడినట్లు అతనిని నా యొద్దకు రమ్మను అని రాజుకు వర్తమానము చేసెను.
వద్దకు రానిమ్ము.
ఏమని చేశాడండి? నువ్వెందుకు అలాగంటావు? బట్టలు చింపుకొని నువ్వెందుకు అలాగంటావు, అలా ఏడుస్తావు? ప్రవక్త ఉన్నాడని తెలీదా నీకు? పంపించాయన నా దగ్గరికి అంటాడు.
నయమాను గుర్రములతోనూ
నయమాను గుర్రములతోనూ రథములతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారం ముందర నిలిచి ఉండగా, మరి ఎలీషా మరి నయమాను అధికారి కదా, చాలామంది సైన్యాన్ని తీసుకొని మరి వచ్చేసాడు. ఎంత బంగారం ఎంత వెండి తీసుకొచ్చాడు అక్కడ కింద రాశారు చూడండి 5వ వచనంలో.
20 మణుగుల వెండి.
ఒక్క మణుగు ఎంత తెలుసా? 34.2 కేజీలు. 34 కేజీలు ఒక్కొక్క మణుగంటే. అప్పుడు 20 ఇంటి వేసుకోండి, ఒక మణుగు వచ్చి 34.2 కేజీలు. అప్పుడు 20 ఇంటూ 34 వేసుకోండి ఎన్ని వస్తావు? అంత తట్టుకొని వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంత? ఒకవేళ నయమైతే ఇద్దామని. అంతే. ఆ వ్యాధితో ఆయన ఎంత బాధపడుతున్నాడో మీరు అర్థం చేసుకుంటే దాన్ని క్యూర్ చేసుకోవటానికి ఎలాంటి పరిస్థితి. ఎవరమైనా అంతే ప్రేమైన వాళ్ళారా, ఎవరమైనా అంతే.
నువ్వు దేవుణ్ణి నమ్మటానికి ఒక కార్యంతో వచ్చి ఉంటావు, నేను దేవుణ్ణి నమ్మింది నేను ఒక కార్యంతో నమ్మి ఉంటాను. వచ్చిన తర్వాత అసలైన దేవుణ్ణి కనుగొనాలి. అసలు దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడు, మనం ఎందుకు బతకాలో మనకు తెలియాలి. సైన్యాధిపతి కాబట్టి రథాలతో వాళ్ళ యొక్క సైనికులతో వచ్చేసాడు. వచ్చి ఎలీషా ఇంటి ద్వారం ముందర నిలిచి ఉండగా ఎలీషా వచ్చి, నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేయము, నీ ఒళ్ళు మరలా బాగా నువ్వు శుద్ధుడు వగదని అతను చెప్పటకు ఒక దూతను పంపిన.
శుద్ధుడవగదు అని ఒక దూతను పంపెను.
ఇది చూడండి, ఇక్కడ మీరు ఆలోచన చేయాలి. అధికారి ఎలీషా ఇంటి దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఈయనకి చాలా కోపం వేసింది. ఎవరికి? కింద వచ్చిన వాళ్ళు ఉంటుంది అనమాట, నయమానికి. వచ్చి నిలబడ్డాడు. నిలబడి వచ్చి ఆయనన్నా వచ్చి సమాధానం చెప్పుంటే బాగుండేమో. ఆయన ఒక దూతను పంపించాడు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఉన్న పౌరుషం అది. తల వంచలేము ఎక్కడా కూడా. అంత పౌరుషంగా బతికాడు ఎలీషా. కింద వచ్చిన చదవండి.
అందుకు నయమాను కోపము తెచ్చుకొని
అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్టి రోగమును మానుపునని నేను అనుకుంటేనే.
అతడు నా యొద్దకు
ఏమని అనుకుని వచ్చాడు?
రోగం ఉన్న దగ్గర చేయి పెట్టి
ఆయన యెహోవా దేవుణ్ణి నమ్ముకున్నాడు కదా, మరి నేను ఈ కుష్టి రోగంతో ఉన్నాను, ఆయన దగ్గరికి వెళ్తే ఆయనే వచ్చి ఆయన నామముతో ఎక్కడైతే నాకు కుష్టి రోగం ఉందో అక్కడ అతని చెయ్యి ఆడించి బాగు చేస్తాడని నేను వస్తే, ఆయన గుమ్మం ముందు నేను నిలబడితే, ఆయన రాకపోగా మళ్ళీ ఆయన సైనికుని చేత ఆయన దగ్గర ఉన్న ఒక పరిచారకుని చేత చెప్పి పంపించాడు. అధికారంలో ఉన్న వాళ్ళ కోపం వస్తుందా రాదా? వస్తుంది. ఆయనకి రావటంలోనూ తప్పులేదు ప్రేమను వాళ్ళరా. ఎలీషా అలా బిహేవ్ చేయటంలో కూడా తప్పులేదు. అతనికి వాస్తవం తెలుసు ఎలీషాకి, ఏం జరిగిద్దో ముందు ముందు ఈయనకి తెలియదు. తర్వాత చూడండి.
దమస్కు నదులైన
దమస్కు నదులైన అబానాయును పర్పరును ఇజ్రాయేలు దేశంలోని నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా?
అబానాయును పర్పరును ఇశ్రాయేలు దేశములోని నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా?
చూడండి, వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయాను.
వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయెను. అయితే
చూడండి ప్రేమైన వాళ్ళారా, ఏ నెల్లి యోర్దానులో మునగమంటాడంటే ఇంతకంటే శుద్ధమైన నదులు మా యొక్క సిరియా దేశంలో లేవా? అక్కడికి వెళ్ళి నేను మునగలేనా? మునిగి శుద్ధి కాలేనా?
ఆ కోపంలో వచ్చిన డెసిజన్ రాంగ్ డెసిజన్ ప్రేమైన వాళ్ళరా. ఇంకొంచెం ముందుకెళితే ఆయన స్వస్థత పొందుకుంటాడు. కాకపోతే అక్కడ వచ్చిన డెసిజన్ మేకింగ్ చూడండి, సాతానుడు గారు ఎలా పెడతాడు.
అయితే
ఆయనకు వచ్చిన ఆ కోపానికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇప్పుడు దేవుడు ఆయన ఎందు ఉన్నాడు కాబట్టి ఆయన ఎలాగన్నా స్వస్థపరచాలి, ఆయన ద్వారా దేవుడు మహిమ తెచ్చుకోవాలి. అందుకు ఎమ్మటే ఆయన దగ్గర ఉన్న వారికి ఆలోచన కల్పించారు చూడండి.
అయితే అతని దాసుల్లో ఒకడు
అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయన,
వచ్చి, నాయన, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయుమని
ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని నియమించిన ఎడల నీవు చేయకుందువా?
నియమించిన యెడల నీవు చేయకుందువా?
చూడండి ఏమంటున్నాడు, వెళ్ళి అక్కడ మునగమన్నాను నిన్ను.
ప్రవక్త ఏదైనా గొప్ప కార్యం
ఒకవేళ ప్రవక్త నువ్వు వెళ్ళి ఇదిగో ఈ యొక్క నూజివీడు పట్టణాన్ని మొత్తాన్ని దత్తత తీసుకొని బతికినంతకాలం పోషించమంటే నువ్వు ఆ కుష్ఠరోగం నుంచి నువ్వు చేస్తావా చేయవా? అది ఎంత ఖర్చుతో కూడిన పని? లేదంటే ఒకరికి ఒక 100 కోట్లు ఇవ్వు, లేదా నాకు ఒక 100 కోట్లు ఇవ్వు, నేను బాగు చేస్తానంటే నువ్వు ఇస్తావా ఇవ్వా? ఇస్తావు. వాటన్నిటితో పోలిస్తే ఇది అంతటి చిన్న పనే కదా, వెళ్ళి మునగమన్నాడు అంతే. చూడండి ప్రేమైన వాళ్ళు, ఒక్క చిన్నది ఎంత పని చేసిందంటే మీరు ఆలోచన చేయండి. అననుకూల పరిస్థితుల్లో తనది కాదు ఇల్లు, తన దేశము కాదు, తన తిండి కాదు, తన యొక్క కుటుంబీకులు లేరు, ఎవరు లేరు, తనది కాని ప్రదేశంలో దేవుని గురించి ఎలాగ బ్రతుకుతుందో మీరు ఆలోచన చేయండి. మనకు సొంత ఇల్లు ఉన్నాయి, అందరం మనోళ్ళే మన చుట్టుపక్కల. మనం మాత్రము చక్కగా బ్రతకం దేవుని గురించి. దేవునికి మహిమ తెచ్చేవారిగా మన ప్రవర్తన ఉండదు. నలుగురితో కలిసి ఉండలేము. మనం ఏదో పవిత్రులాగా ఉంటాము, నేను అసలు పాపం చేయనిలాగా ఉంటాము. మనం మార్చాల్సిందే పాపం చేసేవాడిని, మనం డీలింగ్ ఉండాల్సిందే అలాంటి వాళ్ళతో. మనకి వాళ్ళతో చేస్తే నేను పడిపోతానంటే మరి నీ భక్తి లేవలేదు. దేవుని వాక్యము నీకు తెలిసి ఉంటే ఎక్కడ పడిపోతావో ఎక్కడ పడిపోవో, వాడితో ఎంతవరకు ఉండాలో, వాడిని ఎంతవరకు ఉండి దేవుని లేక తేవాలో మనకు అర్థమైద్ది. మన వీక్నెస్ని దానికి ఆపాదిస్తాం అనమాట, వాళ్ళతో ఉండలేమని మనకు తెలిసిపోద్ది. ప్రేమైన వాళ్ళరా, వీళ్ళని ఎంత లాగినా రాకపోతుంటే ఒకే విడిచిపెడితే బాగుండు, దేవునికి మనం ఇంకా వెళ్ళకూడదని మనకు తెలిసిపోయిద్ది. అది ఎప్పుడు నువ్వు దేవుని వాక్యముతో దేవునితో నువ్వు సంబంధంగా ఉన్నప్పుడు ఆ చిన్నది తన కుటుంబంలో పెరిగిన విధానాన్ని బట్టి, తన మెసులుకున్న మెసులను బట్టి మీరు ఆలోచన చేయండి ఎలాంటి ఇంపాక్ట్ జరుగుతుందో. ఒక గొప్ప అధికారి మారిపోతున్నాడు ప్రేమైన వాళ్ళరా.
మన చుట్టుపక్కల వారితో మనకు మంచి సావాసం ఉండాలి. మనకి ఏదైనా ఉంటే వాళ్ళకి పెట్టేవారిగా ఉండాలి. వారు ఏమన్నా ఒక మాట అన్నా పడేవారిగా కూడా ఉండాలి. కోపం వస్తుంది, మనుషులం కదా, వస్తుంది. మరి అదే తగ్గించుకోవాలి మనం, అంతే. మన బ్రతుకు దేవుడు నియమించింది అంతే. దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు, వారికి బ్రతుకునిచ్చాడు, వారిని కూడా ఉంచాడు అంటే అవకాశం ఇస్తున్నాడు వారికి.